రండి, వినండి, రక్షణ పొందండి. యెహోవా బలిపీఠమునకు పైగా నిలిచియుండుట నేను చూచితిని. ఆమోసు 9:1. అపోస్తలుల ఆరాధనా సంఘము దేవునిచే నిర్వహించు 9వ బలిపీఠపు పండుగలు. 9వ బలిపీఠపు పండుగలు 2024 మే 1, 2, 3వ తేదీలలో బుధ, గురు, శుక్రవారములు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం కారిపాకం రోడ్, హైవే ప్రక్కన, అక్కంపేట. వాక్యోపదేశకులు పాస్టర్ ఎర్నెస్ట్ పాల్ గారు మాచర్ల, పాస్టర్ ప్రేమ్ కుమార్ గారు అక్కంపేట, పాస్టర్ హరిప్రసాద్ గారు కేరళ. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. మధుర గీతములు, శక్తివంతమైన సందేశములు, దెయ్యముల చేత, రోగముల చేత, రుగ్మతల చేత పీడింపబడుచున్న వారికి, నానా విధముల సమస్యల చేత సతమతమవుతున్న వారి కొరకు దైవజనులు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. ప్రేమతో ఆహ్వానించువారు అపోస్తలుల ఆరాధనా సంఘ సేవకులు, సంఘ విశ్వాసులు. వివరాలకు 9491239427.